రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తేదీన మార్కెట్ సెంటర్లో ఉన్న ఎంఎస్ఆర్ గ్రౌండ్స్ లో భారీ ఎత్తున క్రిస్మస్ వేడుకలు నిర్వహిస్తున్నట్టు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ వెల్లడించారు. ప్రతి ఏటా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆదిరెడ్డి కుటుంబం సహకారంతో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. పన్నెండవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి జరిగే వేడుకలకు సిటీ నియోజకవర్గంలోని నలభై రెండు డివిజన్ కమిటీలు సభ్యులు, క్రైస్తవులు తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు తదితర టీడీపీ ముఖ్య నాయకులతో పాటు దైవజనులు కూడా పాల్గొంటారని వివరించారు. ఆదిరెడ్డి కుటుంబం క్రైస్తవులకు అండగా నిలబడమే కాకుండా చర్చిల నిర్మాణం, పాస్టర్లకు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారని పేర్కొన్నారు. మనకు వలె మన పొరుగు వారిని ప్రేమించమని క్రీస్తు బోధించిన విధంగా ఆదిరెడ్డి కుటుంబం ఆధ్వర్యంలో కుల మతాలకు అతీతంగా ఈ క్రిస్మస్ వేడుకలు జరుగుతాయని అన్నారు. టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు మాట్లాడుతూ టీడీపీ గ్రాండ్ క్రిస్మస్ వేడుకలను ఈ ఏడాది ముందుగానే నిర్వహించడానికి నిర్ణయించారని అన్నారు. క్రీస్తు బోధించిన మానవతా విలువలను కొనసాగించాలనే లక్ష్యంతో టీడీపీ ఆధ్వర్యంలో జరిగే ఈ వేడుకలను అందరూ హాజరు కావాలని కోరారు. క్రైస్తవుల ప్రతినిధి చిర్రా ప్రకాశం మాట్లాడుతూ ఆదిరెడ్డి కుటుంబం ఎల్లప్పుడూ క్రైస్తవులకు అండగా నిలబడుతోందని అన్నారు. క్రిస్మస్ వేడుకలతో అందరినీ ఒకే చోట చేర్చి ఆత్మీయ విందు ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సమావేశంలో టీడీపీ నాయకులు మరకుర్తి రవి యాదవ్, చాపల చినరాజు, సాల్మన్ రాజు, సుధాకర్, విల్సన్, సుందర్రావు, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
పన్నెండో తారీఖున మన ఎంఎస్ఆర్ గ్రౌండ్స్ క్వారీ ఏరియాలో ఉన్న గ్రౌండ్స్లో మరి సాయంత్రం ఆరు గంటలకే ఈ రాజ టీడీపీ గ్రాండ్ క్రిస్మస్ ప్రారంభమవుతాయి. దీనికి రాజమండ్రిలో ఉన్న దైవజనులు అందరూ కూడా పాల్గొంటారు. ఈరోజు మా ఆహ్వానం కూడా ఫ్యామిలీతో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అలాగే రాజమండ్రికి సంబంధించిన వార్డు ఇన్ఛార్జీలు, వార్డు కమిటీ సభ్యులు, క్రైస్తవులు, క్రైస్తవ అభిమానులు అందరూ కూడా ఈ టీడీపీ గ్రాండ్ క్రిస్మస్లో పాల్గొనాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం ఈ ఎమ్మెల్యే గారు మరి మతాలకు అతీతంగా ప్రతి సంవత్సరం కూడా, అంటే మనలో ఏదైతే క్రైస్తవం మనం మనకు వాళ్ళకి పొరుగు అనగలగా ప్రేమించాలన్న యేసు ప్రభు గారి నినాదాలు అదే మరి అనుసరిస్తూ మరి ప్రతి ఒక్కరికి ఎవరికైతే మరి కొన్ని చర్చిలు ఏదైనా ఇబ్బందులు అవుతుంటే ఆ సమస్యల్ని క్లారిఫై చేయడం, అలాగే ఎవరైనా పాస్టర్లకు ఇబ్బందులు ఉంటే అది కూడా మరి ఈ రాజమండ్రి క్రైస్తవ అందరికీ కూడా మంచి సహకారంగా ఉన్న మరి ఎమ్మెల్యే గారు ఈ గ్రాండ్ క్రిస్మస్ చేయడం చాలా ఆనందదాయకం.
మిత్రులందరికీ కూడా నమస్కారం.
ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ. అలాగే ఏదైతే మన రాజమండ్రిలో ప్రతి సంవత్సరం మాదిరిగానే గ్రాండ్ క్రిస్మస్ తెలుగుదేశం పార్టీ తరపునే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు స్టార్ట్ చేసిన నుంచి ఈ రోజు వరకు ఆపకుండా మతాలకు అతీతంగా హిందువుల్ని, క్రిస్టియన్స్ని, అలాగే మైనార్టీస్ని కూడా సమానంగా చూసుకుంటూ మా నాయకుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఇవాళ ఈ గ్రాండ్ క్రిస్మస్ని పన్నెండో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఎంఎస్ఆర్ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే దైవజనులు అలాగే ప్రభు అయిన యేసు ని పూజించే వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఏదైతే యేసు ప్రభు మంచిని పెంచండి, సాటివారిని గౌరవించండి, విలువలతో కూడిన మనస్తత్వాన్ని పెంచండి, అలాగే ఎవరైతే మనల్ని ప్రేమిస్తున్నారో వాళ్ళని మనం ప్రేమించండి, దయించి ప్రేమించలేకపోతే మాత్రం ద్వేషించకండి అన్న ఏ అయితే సూక్తులు ఉన్నాయో అవన్నీ కూడా అందరూ కూడా అమలు చేయాలని, అలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. ఏదో కాశీ నవీన్ గారు, దళిత కాశీ నవీన్ గారు చెప్పినట్టు ప్రతి సంవత్సరం అయితే ఈ మంత్ ఎండింగ్లో పెట్టడం అవుతుంది. అన్ని చర్చిలకు కూడా ఆయా చర్చిల్లో క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి అప్పుడు ఇబ్బందికరం అవుతుంది అందరూ రావడానికి. కొంతమంది దైవజ్ఞానులు వచ్చి కొంతమంది రావడానికి వీలు లేకుండా అవుతుంది కాబట్టి ఈసారి ఈ సంవత్సరం కొంచెం ముందుగా పెట్టాలని చెప్పి ఆయన ఎమ్మెల్యే గారు నిర్ణయం తీసుకోవడం, దాన్ని మీరు అందరూ కూడా సహకరించి దైవజనులు అందరూ వస్తారు కాబట్టి రాజమండ్రిలో ఉన్న అందరూ కూడా వచ్చి, అలాగే ప్రతి వార్డు ఇన్ఛార్జి కూడా దీని మీద దృష్టి పెట్టి ఆయా వార్డులో చర్చెస్ అందరినీ కూడా సమన్వయం చేసి ఈ విషయాన్ని తెలియపరిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రెసిడెంట్గాను, అలాగే రాజమండ్రి మైనార్టీ సెల్ జనరల్ సెక్రటరీగాను తెలియజేస్తున్నటువంటి సమాచారం ఏమనగా, ఈ నెల పన్నెండవ తారీఖు అనగా శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి Rajahmundry quarry market area M S R గ్రౌండ్లో తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి యొక్క ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరగబోతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి రాజమండ్రిలో ఉన్నటువంటి క్రైస్తవులు, క్రైస్తవేతరులు, అలాగే క్రీస్తు ప్రభువును ప్రేమించేటువంటి ప్రతివారు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యవర్గం అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యి దేవదీవెనలు పొందుకోవాలని యేసుప్రభు వారు ఈ లోకానికి ఆయన ఎందుకు జన్మించారో అనేటువంటి సంగతులు అక్కడ తెలియపరచబడతాయి. ఆ విషయాలను తెలుసుకొని ఆయన నుండి వచ్చేటువంటి ప్రేమ, క్షమాపణ గుణాలు ఇవన్నీ కూడా తెలుసుకొని పొరుగువారిని ఏ రీతిగా ప్రేమించాలనేటువంటి సంగతులను మరి తెలియజేసుకోవడానికి ఇదొక శుభ పరిణామం. ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మాత్రమే కాదు కానీ అనేక సంవత్సరాల నుంచి ఆదిరెడ్డి వారి కుటుంబం ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రైస్తవులకు సానుకూలమైనటువంటి వారిగా సమాన సౌభ్రాతృత్వాలతో మరి క్రైస్తవులను ప్రేమించేటువంటి తెలుగుదేశం పార్టీ ఈ కార్యక్రమాలు చేయడం, రాజమండ్రిలో ఉన్నటువంటి పెద్దలైన వారందరూ కూడా సహకరించడం ఇది ఎంతో శుభపరిణామంగా తెలియజేస్తూ.